వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. ఇక్కడ మనం సముద్రంలో నుండి వచ్చింది అని చెప్పుకున్నాం. కానీ పదకొండవ అధ్యాయం ఏడవ వచనంలో అది అగాధములో నుండి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ అగాధములో నుండి వచ్చిన ఈ క్రూర మృగమే ఇద్దరు సాక్షులను కూడా చంపినట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూచాం. కాబట్టి సముద్రంలోంచి వచ్చిన క్రూర మృగం లేక అగాధములోంచి వచ్చిన ఈ క్రూర మృగం, వెరీ డేంజరస్ యానిమల్, ఇది ఎవరు, ఎవరికి సాదృశ్యంగా ఉంది అనే విషయం చరిత్రను బట్టి మనం తెలుసుకోవాలి. ప్రియులారా, ఈ యొక్క విషయాలు నేను చెప్తూ ఉంటే కొంతమందికి ఇదంతా ఎందుకబ్బా అని అనిపించడానికి అవకాశం ఉంది. కానీ దేవుని యొక్క వాక్యం ఎంత సత్యమైనదో మీరు అర్థం చేసుకోవాలని మాట నేను చెప్తున్నాను. ఆకాశము భూమి గతించిన గతించని దేవుని యొక్క వాక్యం, శాశ్వతమైన దేవుని యొక్క వాక్యం. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ప్రియ పాప, ప్రియ బాబు, నేను మనవి చేస్తున్నాను. ఈ పరిశుద్ధమైన శాశ్వతమైన ఈ దేవుని వాక్యాన్ని మన హృదయాలలో భద్రపరుచుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈ క్రూర మృగం ఎవరు, దేనికి సాదృశ్యమో లేక ఏ రాజ్యానికి సాదృశ్యమో అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియులరా, ఇది క్రూర మృగము అని చెప్పాను. దాంతో పాటుగా ఇంకొక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఏమిటనగా, దాని కొమ్ముల మీద పది కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేళ్లును ఉండెను అని మనం చెప్పుకున్నాం. పది కిరీటములు అనగా చాలా అధికారం కలిగిన క్రూర మృగం. ఈ దీని తలల మీద దేవదూషణకరమైన పేళ్లును ఉండెను అని వ్రాయబడింది. ప్రియులరా, ఈ దేవదూషణకరమైన పేళ్లు ఏమిటి అనగా, లోకానికి చక్రవర్తి, లోకానికి ప్రభువు దేవుడు యేసు ప్రభువారు అనే సత్యాన్ని మీరు మర్చిపోవద్దు దయచేసి. ఆయన దేవాతి దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆ యేసు ప్రభువారే నిజదేవుడు. కానీ ఈ యొక్క క్రూర మృగానికి ఉన్న ఈ పది కిరీటాల మీద దేవదూషణకరమైన పేర్లు ఉన్నాయి. ఏమిటి పేర్లు అని మనం ఆలోచించినట్లయితే, ఆ కాలంలో నీరో చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలించేవాడు. నీరో చక్రవర్తి కాలంలో ఈ నాణాల మీద ఏమి వ్రాయించాడు అనగా, నీరో చక్రవర్తి బొమ్మ వేసి దాని చుట్టూ నీరో చక్రవర్తి లోకరక్షకుడు, the saviour of the world, లోకరక్షకుడు అని వ్రాయించి ముద్రించాడు. ప్రియులరా, ఈ లోకరక్షకుడు అనే మాట దేవదూషణకరమైన మాటగా గ్రహించాలి. కనుక డొమేషియన్ అనే చక్రవర్తి కూడా ఏం వేయించాడు తన నాణ్యంపై అనగా, డొమీషియన్ is God, డొమీషియనే దేవుడు అన్నట్టుగా దేవదూషణకరమైన పేర్లు వారు వ్రాయించుకున్నట్టుగా మనం చూస్తాం. ఆ కాలంలో ఎవరైనా ఎదురైతే ఏమనాలి అనగా, ప్రైజ్ the lord అనడానికి బదులుగా ప్రైజ్ the Caesar అని అనాలి. ప్రైజ్ the lord అని అంటే అతడు మరణానికి అర్హుడు. ప్రియులరా, ఎంత కష్టాల చేత ఆ కాలంలో విశ్వాసులు జీవించారు. వాక్యం వింటున్న మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ కాలంలో కొద్ది శ్రమ వచ్చిన వెంటనే మనము యేసు ప్రభు వారిని వదిలిపెట్టేస్తున్నాం. యేసు ప్రభు వారు ఎందుకులే ఈ క్రైస్తవ మతంలో ఉండడం ద్వారా, యేసు ప్రభుని నమ్ముకున్నాము అని చెప్పుకోవడం ద్వారా ఇన్ని కష్టాలు నష్టాలు వస్తున్నాయి అని చెప్పి యేసు ప్రభు వారిని వదిలిపెట్టేస్తున్నామండి. ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్న కొన్ని విషయాలు చూస్తూ ఉన్నప్పుడు కండ్ల వెంబడి నీరు కారుతుంది. కనుక ప్రియులరా, దయచేసి యేసు ప్రభు వారిని తమ సొంత రక్షకునిగా అంగీకరించిన విశ్వాసులందరూ కూడా శ్రమ పడుతున్న విశ్వాసుల కొరకు ప్రార్థించాలి. శ్రమ పడుతున్న విశ్వాసుల కొరకు చేతనైనంత వరకు సహాయపడాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.